Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో ఆదియోగి శివుడి విగ్రహం గురించి, ఆదియోగి శివుడి విగ్రహం ఏ ఊర్లో ఉంది అనేది మొత్తం చరిత్ర అయితే చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఆ పరమశివుని ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఆదియోగి విగ్రహం తమిళనాడులోని కోయంబత్తూరులో 34 మీటర్ల పొడవు, 112 అడుగుల ఎత్తు, 25 మీటర్ల వెడల్పుతో 82 అడుగులు నిర్మించబడిన శివుని తిరునామం ఉన్న ఉక్కు విగ్రహం అండి. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ప్రతిమా శిల్పం అండి. తల, భుజాలు, ఛాతీ మాత్రమే కలిగిన శిల్పంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు ద్వారా గుర్తించబడిందండి. సద్గురు జగ్గి వాసుదేవు రూపొందించిన దీని బరువు దాదాపు 500 టన్నులు ఉంటుందండి. ఈ ఆదియోగి విగ్రహం ఈశా యోగా కేంద్రంలో ఉందండి. దీని ఎత్తు 112 అడుగులు. యోగా సంస్కృతిలో పేర్కొన్న మోక్షం, విముక్తి, మానవ వ్యవస్థలోని 112 చక్రాలను సాధించడానికి 112 అవకాశాలను ఇది సూచిస్తుందండి. యోగేశ్వర లింగం అనే లింగాన్ని ఈ విగ్రహం ముందు ప్రతిష్ఠించారండి. భారత పర్యాటక మంత్రిత్వ శాఖ తన అధికారిక ఇన్క్రెడిబుల్ ఇండియా ప్రచారంలో విగ్రహాన్ని అయితే చేర్చిందండి. ఇక ఆదియోగి ప్రారంభోత్సవం అయితే తెలుసుకుందామండి. ఆదియోగిని 24 ఫిబ్రవరి 2016న మహాశివరాత్రి సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారైతే ప్రారంభించారండి. జగ్గి వాసుదేవ్ రాసిన Adiyogi the source of yoga అనే పుస్తకాన్ని కూడా ఆయన ఆవిష్కరించారండి. విగ్రహ ఆవిష్కరణకు గుర్తుగా ప్రసూన్ జోషి సాహిత్యంలో కైలాష్ ఖరే పాడిన Adiyogi the source of yoga పాటను ఈ ఈషా ఫౌండేషన్ విడుదలైతే చేసిందండి. మరో 6.4 మీటర్ల 21 అడుగుల ఆదియోగి విగ్రహాన్ని 2015లో యుఎస్ఏలోని టెన్నెస్సీలో 2800 చదరపు మీటర్లు 30,000 చదరపు అడుగులు యోగా స్టూడియోలో ఈషా ఫౌండేషన్ అయితే ఆవిష్కరించిందండి. ఇక ఆదియోగి దివ్య దర్శనం గురించి అయితే తెలుసుకుందామండి. ఆదియోగి దివ్య దర్శనం అనేది 3D laser show. ఇది ఆదియోగి కథ, పురాణ గాథలను గురించి వివరిస్తుందండి. దీనిని 2019లో మహాశివరాత్రి నాడు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ప్రారంభించారండి. ఇది 14 నిమిషాల లైవ్ అండ్ సౌండ్ షో అండి. ఇది ఆదియోగి విగ్రహం పైనే ప్రదర్శించబడుతుందండి. వారాంతరంలో ఇతర శుభ సందర్భాలలో ఈ వేడుక జరుగుతుందండి. 2020లో ఇది హౌస్ ఆఫ్ వర్షిస్ విభాగంలో వినోదంలో సాంకేతికత కోసం మొనోడో the DR EMEA and APAC అవార్డులైతే గెలుచుకుందండి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఆదియోగి పరమశివుని విగ్రహం గురించి ఆదియోగి డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్పానండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఆదియోగి పరమశివుని అనుగ్రహం మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.